హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో పనీర్ బటర్ మసాలా ఎలా చేయాలో చూద్దామా. హోటల్ టేస్ట్కి ఏమాత్రం తీసిపోకుండా మనం సేమ్ టేస్ట్తో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అయితే ఎలా చేయాలో చూసేద్దామా. Welcome to my channel Sangeetha vlogs.
వచ్చేయండి.
Please like, share and subscribe. ముందుగా ప్యాన్ పెట్టుకుని 4 నుండి 5 టమాటాలను ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 10 నుండి 15 జీడిపప్పు, ఒక దాల్చిన చెక్క, 4 లవంగాలు, 4 యాలకులు, ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. ఇది 200 నుండి 300 ml వరకు ఉంటుందండి. ఇప్పుడు అది వేసుకున్నాక మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. రీసెంట్ గా జరిగిన సర్వేలో మీరు కూడా వినే ఉంటారు, నెంబర్ 1 అడల్ట్రేటెడ్ ఫుడ్ అని మీరు గూగుల్లో కొట్టినా కూడా పన్నీర్ అనే వస్తుంది. అంత కల్తీ చేస్తున్నారు. వాళ్ళ ప్రాఫిట్స్ కోసం దీన్ని synthetic milk, urea, detergent use చేసి చేస్తున్నారంట.
దీన్ని నేను
అయితే ఎప్పుడు బయట కొనండి, పన్నీర్ ఎప్పుడు ఇంట్లోనే తయారు చేస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఒక షార్ట్ పోస్ట్ చేశాను, అది మీకు ఇక్కడ లింక్ కూడా ఇస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. మాకు పెళ్ళైన కొత్తలో అయితే నేను ఒక్కసారి బయట తీసుకున్నానండి. అప్పుడైతే నాకు అసలు నచ్చలేదు, ఏవో రబ్బర్ ముక్కల్లా అనిపించాయి. అప్పటి నుండి నేనైతే ఎప్పుడు బయట తీసుకోలేదండి.
ఇంకా
ఇలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేస్తే ఇంకెప్పుడు బయటది అసలు కొనరనమాట. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి టమాటాలు ఇలా మగ్గిపోయి ఉంటాయండి. ఇప్పుడు దీన్ని చల్లారనిచ్చాక అప్పుడు మనం ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని బటర్ వేసుకున్నాక ఒక స్పూన్ కారం వేసుకుని ఇలా కలుపుకోవాలి. మనకి ఈ కర్రీ కమ్మగా ఉండాలి, కారంగా ఉండకూడదు కాబట్టి ఒక స్పూన్ కారం వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అది వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ షుగర్ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇది దగ్గరగా 250 నుండి 300 ml ఉంటుందండి. దాన్ని ఇలా మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మరిగించిన తర్వాత మనకి ఇలా అవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం పన్నీర్ వేసుకోవాలి. బయట దొరికే పన్నీర్ అయితే నిల్వ ఉండటం కోసం ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ అవన్నీ కూడా కలుపుతారు కదా, అలా కాకుండా మన ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా, సాఫ్ట్గా కూడా అనిపిస్తుంది. ఇలా పన్నీర్ వేసాక గరిటె పెట్టి ఎక్కువ తిప్పకూడదండి, విరిగిపోతాయి. అలాగే లాస్ట్గా మనం కసూరి మేతిని వేసుకోవాలి. దీన్ని వేయడం మాత్రం స్కిప్ చేయకండి, ఇది వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని దీన్ని ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ కానీ హోమ్ మేడ్ మలాయిన్ కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసిన మీగడని ఒకసారి మిక్స్ చేసుకుని ఇలా వేస్తాను.
అది వేసిన
తర్వాత 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటే అయిపోయిందండి. మన పనీర్ బటర్ మసాలా రెడీ అయిపోయినట్టే. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా క్రీమీగా కూడా ఉంటుంది. మనకి సేమ్ బయట హోటల్లో తిన్న టేస్టే వస్తుందండి. ఒక్కసారి మనం ఇలా ఇంట్లో ప్రిపేర్ చేస్తే ఇంక మనకు హోటల్ నుండి తెచ్చుకోవాలన్న ఆలోచన కూడా రాదండి. చాలా బాగా వస్తుంది, సేమ్ టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.